అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవుల బాగుండాలని అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటే, మీకు డబ్బులు కుప్పలు కుప్పలుగా తెచ్చిపెట్టే ఒక శక్తివంతమైన మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని మీరు చెప్పుకున్నట్లయితే మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే ఒక మంత్రం అన్నమాట ఇది. మీరు ప్రతిరోజు 108 సార్లు కనుక చెప్పుకున్నట్లయితే అసలు తర్వాత జరిగే అద్భుతాలు మీరే ఆశ్చర్యపోతారండి. అంత అద్భుతమైందనమాట ఈ మంత్రం అనేది. ఇది ఎప్పుడు చెప్పుకోవాలి, ఏ టైంలో చెప్పుకోవాలి అంటే రాత్రి సమయంలో అండి. చాలా శక్తివంతమైన ఈ మంత్రాన్ని మనం రాత్రి టైమింగ్స్లో కనుక చెప్పుకున్నట్లయితే రెట్టింపు ఫలితం అనేది ఉంటుందన్నమాట. మరి ఇంకా కూడా ఏంటి అంటే 108 సార్లు అయితే ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఇలా 108 సార్లు ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే మీకు డబ్బు అనేది ఎన్ని వైపుల నుంచి వస్తుందనేది మీకే తెలియదు, వస్తూనే ఉంటుందన్నమాట. అసలు మీకు రావాల్సిన డబ్బు కానీ, లేదంటే మీరు ఎవరికైనా అప్పు ఇచ్చిన ఆ డబ్బులు కానీ, లేదు మీరు తాకట్లో బంగారు పెట్టున్నా అది విడిపించలేకపోతున్నా, ఇవన్నీ కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తాయి. అలా వచ్చేలాగైతే varahi అమ్మవారు చేస్తారండి. నమ్మకంతో ఈ ధన ఆకర్షణ మంత్రాన్ని చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు కుప్పలు కుప్పలుగా మంత్రాన్ని అంటే డబ్బుల్ని తెచ్చిపెట్టి ఒక మంత్రం అన్నమాట ఇది. ఎంతో శక్తివంతమైనది. మరి ఆ మంత్రాన్ని చెప్పుకోవడానికి మనం కొద్దిగా నియమాలు అయితే పాటించాలి. పీరియడ్ సమయంలో అసలు చెప్పుకోకూడదండి. ఒకవేళ నాన్ వెజ్ తిన్నా కూడా స్కిప్ చేసేసింది. లేదు మేము మర్చిపోయి తినేసామని అనుకున్న వాళ్ళు స్నానం చేసైనా చెప్పుకోవచ్చు. లేదంటే ఈ మంత్రం చెప్పుకున్న తర్వాత అయినా మీరు నాన్ వెజ్ అయితే తినొచ్చు అనమాట. కావాలని తెలిసి మేము తినేసి చెప్పుకుంటామంటే మాత్రం ఇదైతే తప్పండి, అమ్మవారిని మనం కించపరిచినట్టు అవుతుంది. కాబట్టి అలా కాకుండా మీరు నియమాలు పాటిస్తూ నిష్టగా ఈ మంత్రాన్ని అయితే చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా కూడా మనం ముందు నమ్మకానికి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలండి. ముందు నమ్మకంతో చేస్తేనే ఏ పనైనా కూడా జరుగుతుంది. కాబట్టి నమ్మకంతోనే చేయండి, అంతా మంచిగా నమ్మకంగానే జరుగుతుంది. మరి మనం చెప్పుకోవాల్సిన ఆ ధన ఆకర్షణ మంత్రం ఏంటి, మనకి డబ్బుల్ని తెచ్చిపెట్టే ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఓం క్లీం ధన ఆకర్షణ వారాహియే నమః. ఓం క్లీం ధన ఆకర్షణ వారాహియే నమః. ఓం క్లీం ధన ఆకర్షణ వారాహియే నమః. చూశారు కదండి, ఇది మంత్రము. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు అండి, అంటే చెప్పుకొని పడుకునండి, లేదంటే చెప్పుకొని మీరు భోజనం చేసుకుని పడుకోవచ్చు. ఇలా ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు 108 సార్లు చెప్పుకోండి. లేదు మేము లెక్క పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు ఒక 2 నిమిషాలు కానీ ఒక 5 నిమిషాలు కానీ టైమర్ అనేది ఆన్ చేసుకొని ఫోన్లో అప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఎంతో శక్తివంతమైన ఫ్రెండ్స్ ఈ మంత్రం అనేది. ఒకసారి చెప్పి చూడండి, తర్వాత రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది అన్నమాట. ఏదైనా కూడా ఒకసారి చేస్తేనే కదండి తెలుస్తుంది. కాబట్టి నమ్మకంతో చేసి చూడండి, అంతా మంచిగా జరుగుతుంది. మీకు మీ కుటుంబ సభ్యులకు కూడా అంతా మంచిగా జరగాలి, అమ్మవారి ఆశీర్వాదం కలగాలని నేను కూడా అమ్మని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.